అండి, నమస్తే. నేను మీ ఈశ్వరరావు. నేను చదివిన ఒక చిన్న స్టోరీ మీకు చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఒక అందమైన ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో ఒక భార్య, భర్త, వాళ్ళకి ముగ్గురు పిల్లలు. పెద్ద పాప వయసు 13 సంవత్సరాలు, తర్వాత బాబు 10 సంవత్సరాలు, తర్వాత పాప 5 సంవత్సరాలు. వీళ్ళు చాలా ఆనందంగా జీవిస్తున్నారు. ఒకరోజు వీళ్ళు హాలిడేని ఎంజాయ్ చేయడానికి ఒక లాంగ్ ట్రిప్ వెళ్దామని కారులో బయలుదేరారు. ఆ కారులో వెళ్తుండగా దురదృష్టవశాత్తు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. అయితే ఆ యాక్సిడెంట్లో అదృష్టవశాత్తు పిల్లలకి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కానీ ఇక్కడ దురదృష్టం ఏమిటంటే ఫాదర్కి చాలా సివియర్గా దెబ్బలు తగిలాయి, చాలా బ్లడ్ పోయింది. మదర్ స్పాట్లో చనిపోయారు. సో ఆ ఫాదర్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో ఆ పెద్ద పాప డాక్టర్తో ఇలా అంటుంది, డాక్టర్, మా అమ్మగారిని రక్షించే అవకాశం ఎలాగో లేకపోయింది, కనీసం మా నాన్నగారి ప్రాణాలనైనా రక్షించండి, మీ కాళ్ళు పట్టుకుంటానని చెప్పేసి డాక్టర్ గారి కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతూ ఏడవడం మొదలుపెట్టింది. దానికి ఆ డాక్టర్, చూడమ్మా, మీ నాన్నగారు చాలా సివియర్గా ఇంజ్యూర్ అయ్యారు, చాలా రక్తం పోయింది, ఆయనది ఏ నెగిటివ్ బ్లడ్, ఆ బ్లడ్ గ్రూప్ కూడా ఎక్కడా దొరకడం లేదు, దానికి డొనార్స్ కూడా ఎవరూ రావడం లేదు, మీ నాన్నగారిని రక్షించడం కష్టం అన్నారు. దానికి ఆ పాప డాక్టర్ గారితో ఎలా ఉంటుంది, డాక్టర్, నాది కూడా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, నా రక్తం తీసి మా నాన్నగారికి ఎక్కించి మా నాన్నగారిని బ్రతికించండి అని ఏడవడం మొదలుపెట్టింది. దానికి ఆ డాక్టర్, చూడమ్మా, నీ వయసు చాలా చిన్నదవడం వలన నీ రక్తం తీసి మీ ఫాదర్కి ఎక్కించలేను నేను, ఎందుకంటే అది నీ ప్రాణాలకు ప్రమాదం, ఆ పని నేను చేయలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి ఆ పాప ఏడుస్తూ, డాక్టర్, ఒకవేళ నా రక్తం తీసి మా నాన్నగారికి ఎక్కించడం వలన నా ప్రాణాలు పోయినా నా కుటుంబంలో పెద్దగా మార్పు ఏమీ రాదు, కానీ ఒకవేళ మా నాన్నగారు చనిపోయినట్టయితే మాత్రం నా కుటుంబ పరిస్థితి రోడ్డున పడుతుంది, అంతా చిన్నాభిన్నం అయిపోతుంది, దయచేసి నా రక్తం తీసి మా నాన్నగారికి ఎక్కించి మా నాన్నగారి ప్రాణాలను కాపాడండి అని డాక్టర్ కాళ్ళు పట్టుకొని మళ్ళా ప్రాధేయపడడం మొదలుపెట్టింది. అయితే అదృష్టవశాత్తు ఒక డొనార్ ఆ ఏ నెగిటివ్ బ్లడ్ ఇవ్వడానికి రావడంతో ఆ బ్లడ్ ఎక్కించి ఆ ఫాదర్ని డాక్టర్ సేవ్ చేశారు. ఆ సేవ్ అయిన ఫాదర్ దగ్గరికి డాక్టర్ వెళ్ళి ఇలా అంటున్నారు, మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే మీ ప్రాణాలను రక్షించడానికి మీ పిల్లలు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. మరి ఒకవేళ మీరు చనిపోయి ఉండుంటే వాళ్ళ పరిస్థితి ఏంటనేది మీరు ముందుగా ఏమన్నా ఆలోచించారా అని. చూసారా, తల్లిదండ్రుల ప్రాణాలను కాపాడడానికి పిల్లలు వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. ఇదే కదా ట్రూ లవ్ అంటే. మరి మనం మన పిల్లలకి మన ప్రేమని మనం ఉన్నా లేకపోయినా పంచడానికి మనం ఏమన్నా ఏర్పాటు చేసామా? సో వాళ్ళు మనం ఉన్నా లేకపోయినా సరే ఆర్థికంగా వాళ్ళు రోడ్డున పడకుండా ఉండాలి అంటే మనం సరిపడినంత ఇన్సూరెన్స్ తీసుకోవడం ఒక్కటే మార్గం. కాబట్టి సరిపడినంత ఇన్సూరెన్స్ తీసుకోండి, మీ పిల్లల భవిష్యత్తుకు ఆర్థిక భరోసానివ్వండి. Thank you.